సంతృప్తి భక్తుల సంతృప్తి.
ఇప్పుడు తెచ్చిందని
ఎట్లా కాదబ్బా, ఇప్పుడు ఇంకోసారి విశేషం ఉంటేనే తీసుకురండి. వచ్చినప్పుడల్లా ఏం లేదు,
ఏం లేదు స్వామి, అది భగవంతుని ప్రేమ ఇది కాదు అనే సమస్య ఇట్లా ఇట్లా ఇక్కడ ముందరకు జర్ర ముందరకు వస్తే
ఏం లేదు. ఇక్కడ రండి. ఇంకొంచెం సెంటర్ అటు సంతకం నిలబడు.
అన్న సరిగా నిలబడు.
సరే,
महात्मा बसवेश्वर महाराज की महात्मा बसवेश्वर महाराज की महात्मा बसवेश्वर महाराज की।
జై. జై. జై.
మీద బసవేశ్వరం వచ్చిందా?
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. సమస్త లోకవంద్యాయ సర్వాభీష్టప్రదాయిని కళాజట స్వరూపాయ శ్రీ శాంతలింగాయ తే నమః. ప్రాతస్మరణీయులైనటువంటి ఆరాధ్య గురువర్యులను మరియు మహామానవతావాది లోకపూజ్య vishwaguru మహాత్మా బసవేశ్వరుల వారిని మరియు గురువర్యులైనటువంటి శ్రీమన్ నిరంజన ప్రణవ స్వరూప లింగైక్య శంకరస్వాముల వారి దివ్య పాద పద్మములకు దీర్ఘదండ ప్రణామములు సమర్పిస్తూ, ప్రస్తుత వికారాబాద్ పట్టణ ప్రాంతంలో గల వీరశైవ లింగాయత ధర్మము యొక్క అభిమాన సంగతి అయినటువంటి బసవేశ్వర ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఆవరణంలో ప్రతి ఆదివారం జరుపుకుంటున్నటువంటి బసవారాధన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ బసవేశ్వర ఎడ్యుకేషన్ ట్రస్ట్ సమస్త అధ్యక్షాది పదాధికారులు, సభ్యులు మరియు మన వికారాబాద్ పట్టణ ప్రాంతంలో శ్రద్ధాభక్తి నిష్ఠావంతులైనటువంటి, ధర్మవంతులైనటువంటి, సామాజిక కార్యకర్తలైనటువంటి పెద్దలు శివశ్రీ నూలి బసవలింగం పటేల్ గారు మరియు ఇక్కడ విచ్చేసినటువంటి సమస్త శరణ సద్భక్త బంధువులందరికీ కూడా శరణు శరణార్థులు. బసవేశ్వరుల ఈ ఒక ఆరాధనా కార్యక్రమం ప్రతి ఆదివారం జరుపుకుంటుండడం అత్యంత సంతోషకరమైనటువంటిది, అభిమానమైనటువంటిది. ప్రస్తుత ఈ ప్రాంగణంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు మన సమాజానికి, సమాజం యొక్క భవిష్యత్తుకు అత్యంత మెరుగైనటువంటివి. సమాజంలో భవిష్యత్తును గుర్తించుకొని పెద్దలు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రస్తుత సమాజ పెద్దలు, కార్యకర్తలు, సభ్యులు అందరూ దాన్ని ముందుకు తీసుకొని వెళ్తున్నారు. వెళ్ళడం అనేది అత్యంత అభిమానపూర్వకమైనటువంటిది. ఎందుకంటే మన జీవితంలో చివరి దశ ఏంటిది అంటే, మనం ఎన్ని సంపాదించినా ధర్మం కోసం మనము మన జీవితాన్ని, మన సమయాన్ని కేటాయించినప్పుడే మనకు నిజమైనటువంటి తృప్తి, నిజమైనటువంటి సద్గతి దొరుకుతుంది అని వేద వాక్యాలు, basaveshwara శివశరణాది వచనములు, మహానుభావులు వారి యొక్క అనుభవ అనుభూతులను ఈ సమాజానికి పంచిపెట్టిండ్రు. కాబట్టి ఆ ధార్మికమైనటువంటి ధర్మ కార్యం, సమాజ సేవా కార్యం అనేది ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నది అంటే అది ఆనాడు పెద్దలు చేసినటువంటి త్యాగ భావన, త్యాగం యొక్క ఫలితంగా ఇప్పుడు మనం దాన్ని కూడా ఒక భక్తి, శ్రద్ధ, త్యాగభావంతో చేసుకుంటూ వెళ్తున్నామంటే అది ఆ పెద్దల యొక్క కృప, ఆశీర్వాదం. అలాగే మళ్ళీ మనం ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మన పిల్లలకు ఒక భవిష్యత్తుగా తోడ్పడుతుంది అనేటువంటి దాంట్లో సందేహం లేదు. కాబట్టి మనం ఈ కార్యక్రమం వికారాబాద్ పట్టణ అభిమాన సంకేతంగా మనం జరుపుకుంటూ వెళ్దామనేటి సందర్భాన్ని ఈ సందర్భంలో మీకు తెలియజేస్తూ, ప్రస్తుత ఈ కార్యక్రమంలో భాగంగా మీ అందరికీ ఒక సూచన ఏమిటి అంటే, మన పక్క మండలమైనటువంటి dharur మరియు వికారాబాద్ అవి రెండు గ్రామాలు, పట్టణాలు అవినాభావ సంబంధిత పూరితమైనటువంటివి. ఎందుకు అంటే మనము dharur జ్ఞాపకాలు మన వికారాబాద్లో చాలా ఉన్నాయి. dharur వాసి అయినటువంటి మన పటేల్ సంగమేశ్వర్ పటేల్ గారు కూడా మన వికారాబాద్ పట్టణానికి వచ్చి మన వికారాబాద్ పట్టణంలో ఒక అత్యంత చైతన్యవంతమైనటువంటి కార్యక్రమాలు చేసి ఇంతవరకు ముందుకు తీసుకొచ్చినటువంటి జ్ఞాపిక మనకు ఎప్పటికీ మరవలేనటువంటిది. అలాంటి ప్రసంగంలో ఆ కార్యక్రమానికి భాగంగా ఈరోజు ఆ dharur గ్రామంలో గ్రామ ప్రజల ఒక సంకల్పానుసారంగా అక్కడ కపిలేశ్వర దేవాలయం పురాతనమైనటువంటిది, దాని యొక్క మహాద్వార నిర్మాణం జరిగింది. అలాగే మన పట్టణ ప్రాంత వాసులైనటువంటి శివశ్రీ నూలి బసవలింగం పటేల్ గారు వారి యొక్క ఉదార స్వభావంతో కూడుకున్నటువంటి మన ధార్మికమైనటువంటి చాటింపు ప్రతి ఒక్క ప్రాంతంలో, ప్రతి ఒక్క గ్రామంలో ఉండాలనే సత్సంకల్పం చేత basaveshwara స్టాచ్యూ విగ్రహాన్ని కూడా అక్కడ వారు తమ స్వయ శక్తుల నిలిపింపజేశారు. అలాంటి ఆ basaveshwara విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఇదే నెల 20వ తారీఖు అత్యంత విజృంభణంగా జరగడంలో ఆశ్చర్యం లేదు. కాబట్టి మన వికారాబాద్ పట్టణ సభ్యులు, సమాజ బంధువులందరూ కూడా అట్టి కార్యక్రమంలో పాల్గొనవలసినటువంటి అత్యంత ఆవశ్యకత ఉన్నది. దానికి సంబంధించినట్లుగా dharur ప్రతినిధులు ఇప్పుడు కాకుండా నెక్స్ట్ సండే కార్యక్రమంలో వచ్చి మీకు సగౌరవంగా మన పట్టణ భక్తులందరికీ కూడా ఆహ్వానం పలకడం ఒక విశేషమైతే, రెండో విశేషం ఏంటిదంటే వచ్చేటువంటి పూజ్యులైనటువంటి శ్రీమన్ నిరంజన ప్రణవ స్వరూపి షడక్షరి శివయోగి murugarajendra మహాస్వాముల వారు జిడగా magalkod ఎల్లాలింగ మఠం వారి యొక్క కార్యక్రమంలో దివ్య సన్నిధానం వహించవలసినట్టుగా dharur పట్టణ, dharur మండల భక్తులందరూ వారిని ఆహ్వానించితే ఆ సందర్భంలో మన పటేల్ గారు కూడా ప్రత్యక్షంగా జిడగా గ్రామానికి వెళ్ళి వారిని వినంతించి చేయడం జరిగింది.